వైఎస్ఆర్ జిల్లా కొండాపురం పోలీస్ స్టేషన్లో సిఐ డ్రైవర్గా పనిచేస్తున్న వెంగళి రాముడిపై లైంగిక వేధింపుల కేసు నమోదైంది. సిఐ డ్రైవర్ కొంతకాలంగా ఫోన్లో లైంగికంగా వేధిస్తున్నాడని ఓ మహిళ ఎస్పీకి ఫిర్యాదు చేయడంతో పోలీసులు ఈ చర్య తీసుకున్నారు. తన వ్యక్తిగత ఫోటోలు తీసి 50,000 రూపాయలు ఇవ్వాలని, అలాగే నాతో ఫోన్లో మాట్లాడుతూ ఉండాలని, నేను పిలిచినప్పుడు రావాలని మహిళను సిఐ డ్రైవర్ రాముడు బెదిరింపులకు గురి చేసినట్లు ఆమె తన ఫిర్యాదులో పేర్కొన్నారు. డ్రైవర్ రాముడు ద్వారా నాకు ప్రాణహాని ఉందని సిఐకి ఫిర్యాదులో మహిళ తెలిపారు. డ్రైవర్పై కేసు నమోదు చేసి వీఆర్కు పంపారు.